స్థాయి వాలీబాల్ టోర్నమెంటు ధర్పల్లి మండలంలోని సల్పబండ తండాలో గత 2 రోజుల నుంచి జరుగుతుంది. ఇటువంటి ఈ టోర్నమెంట్లో మంచి క్రీడాకారులు రావడం అనేది జరిగింది. మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి సెమీఫైనల్ మ్యాచ్తో పాటు చూస్తున్నాం. ఎలా ఉన్నారంటే, మేము యూత్గా ఉన్నప్పుడు ఆడినటువంటి వాలీబాల్ మా యొక్క స్మృతులను మెమరీ చేసుకోవడం అనేది జరిగింది. ఇలాంటి టోర్నమెంట్లు ప్రతి గ్రామాలలో, మండలాలలో, జిల్లా లెవెల్లో జరగాలి.
ఈ స్పోర్ట్స్ ఆడడం వలన శారీరకంగానే ఎదుగుదల కాకుండా మానసిక ఎదుగుదల కూడా జరుగుతుంది. ఈ మానసిక ఎదుగుదల ఉండడం వలన రాబోయే రోజులలో మనకు ఎలాంటి కష్టాలు వచ్చినా దాన్ని తట్టుకొని ముందుకెళ్ళడం అనేది మనకు ఈ క్రీడలు నేర్పిస్తాయి. కావున ప్రతి ఒక్క ఈ విలేజ్ సల్పబండ తండ, చిన్న తండాలో జిల్లా లెవెల్లో వాలీబాల్ టోర్నమెంట్ చేయడం, ఈ టోర్నమెంట్కు మంచి క్రీడాకారులు, రాష్ట్ర స్థాయి క్రీడాకారులు కూడా రావడం అనేది జరిగింది. కావున ఈ ఊరి సర్పంచ్ రమేష్ నాయక్, అలాగే యూత్ మన హంసర్ నాయక్, అలాగే VDC chairman, members and తండా నాయక్, కార్బారి, डाये साणेन सेन राम राम మీ అందరి.